ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ముఖ్యమంత్రి యనముల రేవంత్ రెడ్డి మన మహబూబ్ నగర్ జిల్లాకు ఇప్పటికే 10,000 కోట్ల రూపాయల విలువైన ఎన్నో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోని బంజారా ఆదివాసీ కాంగ్రెస్ కార్యకర్తల సమ్మేళనంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. దేశం మొత్తం ఇప్పుడు మనం మహబూబ్ నగర్ వైపే చూస్తున్నారని, అందుకే మనం మన రేవంత్ రెడ్డి గౌరవాన్ని పెంచేందుకు మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి విజయానికి కృషి చేయాలని ఆయన కోరారు. ఏదో సెంటిమెంటుతో మన జీవితాలను తాకట్టు పెట్టకుండా మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టండి అని ఆయన చెప్పారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మనం పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని ఆయన కోరారు. ఆదివాసీ బంజారాలకు ఎల్లవేళలా అండగా ఉండి వారి అభివృద్ధికి చేయూత ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డి, రాష్ట్ర ఎస్టీ చైర్మన్ అధ్యక్షులు బెల్లయ్య నాయక్, రాష్ట్ర నాయకులు Raghu Naik, minority corporation chairman Obedulla Kotwal, BC corporation chairman Srikanth Goud, జిల్లా ST cell chairman Lingam Naik, R Shekar Naik, Tulasiram Naik, K Shekar Naik, Laxman Naik, Ramu Naik తదితరులు పాల్గొన్నారు.